ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కోసం చాలామంది విద్యార్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంటర్మీడియట్ రిజల్ట్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. ఆ అప్డేట్ అనేది మీకు తెలియజేస్తాను. ఎవడనేస్తే లైక్ చేయండి. ఇప్పటికే చూస్తే శ్రీకాకుళం జిల్లాకు దాదాపుగా రెండు లక్షల నలభై ఐదు వేల జవాబు పత్రాలు అనేవి అందుకున్నాయి. ఇప్పటి వరకు రెండు లక్షల జవాబు పత్రాలు అయితే చేరాయి. ఇందులో ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి పదమూడు ప్రధాన సబ్జెక్టుల లిస్ట్ అయితే వచ్చాయి. ఎగ్జామినర్ పూటకు పదిహేను రూప పదిహేను పేపర్ల చొప్పున రోజుకు ముప్పై పేపర్లు అయితే దిద్దాల్సి ఉంటుంది. ఇక అన్ని సబ్జెక్టులు కలిపి స్పాట్ వాల్యుయేషన్లో అన్ని సబ్జెక్టులు కలిపి మూల్యాంకనంలో మొత్తం పన్నెండు వందల మంది యంత్రాంగం అయితే సిబ్బంది అయితే నియమించారు. క్యాంప్ ఆఫీసర్గా ఆర్ఐఓ ప్రగడ దుర్గారావు వ్యవహరిస్తున్నారు. జనరల్ వన్ మనకి ఇన్ఛార్జీలుగా, జనరల్ టూ ఇన్ఛార్జీలుగా చాలామంది అయితే నియమితులయ్యారు. సో ఎగ్జామినర్లు, చీఫ్ ఎగ్జామినర్లు, సీసీఓలు, కోడింగ్ ఆఫీసర్లు, ఏసీఓలు వీళ్ళందరూ కూడా నియామక ప్రక్రియ పూర్తయింది. స్పాట్ వాల్యుయేషన్ అనేది మొత్తంగా నాలుగు విడతల్లో అయితే జరగబోతోంది. ఈ నాలుగు విడతల్లో ఏ విడతలో ఏ విధంగా ఏ పేపర్ని వాల్యుయేషన్ చేయనున్నారో కూడా మనకైతే క్లారిటీగా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో వాల్యుయేషన్ ప్రక్రియని దాదాపుగా మనకి పూర్తవడానికి అయితే వస్తూ ఉంది. నాలుగు స్పెల్స్లో ఈ వాల్యుయేషన్ ప్రక్రియ అనేది ఉండబోతూ ఉంది. మనకి ఒకటో స్పెల్లో మార్చి పదిహేడో తేదీ నుంచి Telugu, Hindi, English, maths, civics ఈ పేపర్స్ అయితే దిద్దుబాటు అవుతూ ఉంటాయి. రెండో స్పెల్లో మార్చి ఇరవై రెండు నుంచి ఫిజిక్స్, ఎకనామిక్స్, జిఎఫ్సి పేపర్స్ అనేవి వాల్యుయేషన్కి వస్తాయి. మూడో స్పెల్లో మార్చి ఇరవై నాలుగు నుంచి కెమిస్ట్రీ, హిస్టరీ, నాలుగో స్పెల్లో మార్చి ఇరవై ఆరు నుంచి కామర్స్, బోట్ను, ఎకనామిక్స్ ఇటువంటి పేపర్స్ అయితే వాల్యుయేషన్ చేయబోతున్నారు. ఈ వాల్యుయేషన్ ప్రక్రియ అంతా కూడా పూర్తవడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. సో ఏప్రిల్ రెండో వారంలో ఈ ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి రిజల్ట్స్ అనేవి అనౌన్స్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇప్పటికే వాల్యుయేషన్ ప్రక్రియ అనేది చకచకా జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే అంతా కూడా వాల్యుయేషన్లో నిమగ్నమై ఉన్నారు. ఈ వాల్యుయేషన్ పూర్తయిన వెంటనే మనకి కోడింగ్ అనేది జరుగుతుంది. కోడింగ్ జరిగిన తర్వాత రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు.